Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగడంతో ఆనంది చాలా కంగారుగా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో సునంద, ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మీడియా వాళ్ళు ఇంటికొచ్చి నానా మాటలు అనడం, వాళ్ళ బిజినెస్కి సంబంధించిన అకౌంట్స్ అన్నీ సీజ్ చేయడంతో ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది సునందకి ఫోన్ చేస్తుంది. సునంద కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఎందుకు ఫోన్ చేశావు, ఉన్నారా ఊరేసుకొని చచ్చారా అని అడగడానికి చేశావా అని అంటే, అత్తయ్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇంకా ఏం చెప్తావు, నీకు నిన్ను నమ్మి బాధ్యతని అప్పగించినందుకు తగిన బుద్ధే చెప్పావు అని సునంద బాధపడుతూ ఉంటుంది. ఇక కోపంగా ఫోన్ కట్ చేసి అక్కడ పడేస్తుంది. ఇదంతా చూసి జీవన, అలేఖ్య చాలా మురిసిపోతూ ఉంటారు. ఏంటలేఖ్య, మన ప్లాన్ ఇంతలా బ్లాస్ట్ అయిందేంటి, ఈ రేంజ్లో నేను ఊహించలేదు తెలుసా అని ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్యతో మాట్లాడడానికి ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే ఆదిత్య పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఆనంది అని అంటూ ఉంటే, ఆదిత్య గారు, అత్తయ్య గారు నేను చెప్పే మాటలు వినిపించుకోవడం లేదు, మీరైనా ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, నువ్విప్పుడు ఎక్కడున్నావు ఆనంది అని అంటాడు. ఆంది వే ఆదిత్య గారు, ఇంకో ఐదు నిమిషాలలో అక్కడికి వస్తాను, అక్కడికి వచ్చి అన్ని విషయాలు మీతో చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇంకా ఏం చెప్తావా ఆనంది, మొత్తం కొలాప్స్ అయిపోయింది, మీడియాలు వచ్చి మాటలతోనే ప్రాణాలు తీశారు, అమ్మ ఏడుస్తుంది ఆనంది, అమ్మ ఇంతలా ఏడవడం నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడు నువ్వు అమ్మకి ఎదురు పడితే చాలా ప్రమాదం, అందుకే నువ్వు ఇంటికి రావద్దు అని అంటూ ఉంటే, అది కాదు ఆదిత్య గారు, ఒకసారి నేను మాట్లాడతాను. వద్దానంది, చెప్తే అర్థం అవ్వట్లేదా, నువ్విప్పుడు ఇక్కడికి వస్తే అమ్మని కంట్రోల్ చేయలేము అని అంటూ ఉంటాడు. అయితే నేను ఆఫీస్కి వెళ్తాను, మీరు చెప్పేంత వరకు ఇంటికి రానాదిత్య గారు అని అంటూ ఉంటుంది. వద్దానంది, నువ్విప్పుడు ఆఫీసుకు కూడా వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళు అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు అని అంటూ ఉంటే, ఇదే నా చివరి మాట ఆనంది, ముందు ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలో అది ఆలోచించు అని ఆదిత్య ఫోన్ కట్ చేస్తాడు.
ఆదిత్య ఆనందితో అలా మాట్లాడడం చూసి జీవన చైతన్యాలు చాలా సంతోషపడుతూ హైఫై ఇచ్చుకుంటారు. మన ప్లాన్ సక్సెస్ అలేఖ్య, ఇక ఆ ఆనంది జీవితంలో ఈ ఇంటికి రాదు అని అంటూ ఉంటారు. ఇక ఆనంది కార్ని ఒక చోట స్టాప్ చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు అంతలా చెప్పాక కూడా నేను ఇంటికి వెళ్ళడం మంచిది కాదు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను మా అమ్మ నాన్నల తానికి ఎట్లా పోగలను అని ఆనంది ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మరో పక్క సునంద ఇంట్లో అందరూ కూడా చాలా అప్సెట్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక జీవన అలేఖ్యతో చెప్తూ ఉంటుంది, చూడలేఖ్య, ఇక నువ్వు పర్ఫార్మెన్స్ చేసే టైం వచ్చింది అని చెప్పగానే ఏం చేయమంటావు జీవన అని అడుగుతుంది. నువ్వు అదే ఆనంది వాళ్ళ నాన్న సింహాద్రిగాడు ఉన్నాడు కదా, వాడికి ఫోన్ చేయాలి అని చెప్పగానే పెద్దనాన్నకి ఫోన్ చేయడం దేనికి జీవన అని అడుగుతుంది. ఏంటే నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉన్నావు, ఇప్పుడు ఆనంది వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇక్కడ ఆనందికి జరిగిన అవమానం గురించి మనం ఉన్నవి లేనివి కల్పించి చెప్పాలి. ఆనంది ఎంత బాధపడిందో ఆ సింహాద్రి గారికి చెప్పాలి. తన కూతురికి ఏదైనా కష్టం వచ్చింది అంటే ఆ సింహాద్రిని ఎవ్వరూ ఆపలేరు. ఖచ్చితంగా మన ఇంటి మీదికి గొడవకొస్తాడు. అప్పుడు ఆనంది మీద ఇంట్లో అందరికీ ఉన్న మంచి ఇంప్రెషన్ పోతుంది. జీవితాంతం ఆనంది పుట్టింట్లోనే ఉంటుంది అని చెప్పగానే అదేంటి జీవన, ఆనంది అక్కడికి వెళ్ళుంటుంది కదా, పెద్దనాన్న వాళ్ళతో జరిగిన విషయం మొత్తం కూడా చెప్పుంటుంది కదా, మనం ఉన్నవి లేనివి ఎలా కల్పించి చెప్తాం అని అంటే నీకు ఆనంది గురించి ఇంకా అర్థం కాలేదు అలేఖ్య. ఆనంది అంత ఈజీగా పుట్టింటికి వెళ్ళే రకం కాదు. వెళ్ళినా కూడా ఇక్కడి పరిస్థితులు చెప్పి వాళ్ళని బాధ పెట్టే రకం కాదు. నా గెస్ కరెక్ట్ అయితే ఆనంది పుట్టింటికి వెళ్ళదు. ఎక్కడో ఓ చెట్టు కిందో పుట్టుకి పుట్ట కిందో ఉండి ఏడుస్తూ ఉంటుంది. రాత్రి కాగానే మళ్ళీ ఇంటికి రావడానికి ప్రయత్నిస్తుంది. ఆలోపే మనం ఇంకో బాంబు పేల్చామనుకో, ఇక ఆనంది జీవితంలో ఈ ఇంటికి రాదు. నీ ఆది నీ సొంతమవుతాడు అని చెప్పగానే అలేఖ్య చాలా సంతోషపడుతుంది. చాలా thanks జీవన, నా కోసం నువ్వు ఇంత రిస్క్ తీసుకుంటున్నందుకు. ఇప్పుడే పెదనాన్నకి ఫోన్ చేసి నా పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేస్తాను అని అలేఖ్య ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక జీవన అలేఖ్యని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. వసే, నేను ఇంత రిస్క్ తీసుకుంది నీకోసం కాదే, నా కోసం. ఈ ఆస్తి మొత్తం నాకే కావాలి. ఆనంది ఈ ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టకూడదు. ఇక నువ్వంటావా, నువ్వు కూరలో కరివేపాకు లాంటి దానివి, నిన్ను ఏరి అవతల పడేస్తాను. అప్పుడు ఈ ఇంటికి నేనే ఏకైక మహారాణిని అని జీవన నవ్వుకుంటూ ఉంటుంది. అలేఖ్య సింహాద్రికి ఫోన్ చేస్తుంది. అలేఖ్య నుండి ఫోన్ రాగానే గిదేంది దివ్య ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బిడ్డ అని అంటాడు. ఇక అలేఖ్య అయితే ఏడుస్తున్నట్లు నాటకం ఆడుతూ ఉంటుంది. పెద్దనాన్న పెద్దనాన్న అక్క మరి అని అంటూ ఉంటే ఇక సింహాద్రి పద్మమ్మ కంగారు పడుతూ ఉంటారు. ఏందమ్మా అక్కకేమైంది, అక్క మంచిగానే ఉంది కదా అని అంటే, పెద్దనాన్న ఇక్కడ అందరూ అక్కని తిడుతున్నారు, అక్క తప్పు చేసిందని అంటున్నారు అని అంటూ ఉంటే సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ ఏమంటున్నావు నువ్వు, అక్క తప్పు చేసుడేందమ్మా అని అంటాడు. అవును పెద్దనాన్న, ఇంట్లో ఆంటీ అంకుల్ బావగారు అందరూ అక్కని నానా మాటలన్నారు, అక్కని ఇంటికి రావడం వీల్లేదని చెప్పారు అని చెప్పగానే సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ, అక్కని ఇంట్లో వాళ్ళు మంచిగానే చూసుకుంటారు కదా, మరి అక్కని ఇంట్లోకి రానివ్వకపోవడం ఏంటి అని అంటే, ఏదో ఆఫీస్లో గొడవైందంట పెద్దనాన్న, అందుకే అక్క దానికి కారణమని అందరూ అక్కనే తిడుతున్నారు, పాపం అక్క ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని సింహాద్రికి పద్మమ్మకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఫోన్ కట్ చేసి, ఏందయ్యా దివ్య గిట్ల మాట్లాడుతుంది, మన బిడ్డని ఇంట్లో వాళ్ళు నానా మాటలని బాధ పెట్టుడేంది, ఇంట్లోకి రానివ్వకపోవడమేంది, మరి ఇంటికి వెళ్లకుండా బిడ్డ మనతానికి రాకుండా ఎక్కడికి వెళ్ళిందయ్యా, నాకు చాలా భయమవుతుంది, ఎల్లమ్మ తల్లి నువ్వే నా బిడ్డని కాపాడాలి అని మొక్కుకుంటూ ఉంటుంది. ఇక సింహాద్రి ఆనంది ఫోన్కే ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ ఆనంది ఎంతసేపటికి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సింహాద్రి పద్మమ్మ చాలా కంగారు పడతారు. ఇక సింహాద్రి ఆనంది కోసం చాలా చోట్ల వెతుకుతూ ఉంటాడు. పద్మమ్మ కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ ఆనంది ఎక్కడా కనిపించకపోయేసరికి సింహాద్రి పద్మమ్మ చాలా బాధపడతారు. ఇక అదే బాధలో సింహాద్రి బాగా డ్రింక్ చేస్తాడు.
కోపంగా.
ఇక ఎలాగైనా సునందతో తేల్చుకోవాలి అని సునంద ఇంటికే తూలుతూ బయలుదేరతాడు. మరోపక్క ఆనంది చీకటి పడినా కూడా చెట్టు కింద కూర్చొని చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటుంది. ఏంది శివయ్య గిట్ల చేసినవేంది? నేను చేసిన తప్పేంది? నేనే తప్పు చేయకపోయినా ఈరోజు అందరి ముందు నిందల పాలయ్యాను. ఎందుకయ్యా గిట్ల చేస్తున్నావు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళు కాస్త ప్రశాంతంగా ఉండి ఉంటారు. నేను వెళ్ళి అసలు ఏం జరిగిందో అంతా వాళ్ళకి చెప్తాను. నన్ను అత్తయ్య గారు ఆదిత్య గారు అర్థం చేసుకుంటారు అని ఆనంది ఇంటికి బయలుదేరుతుంది. ఇక సింహాద్రి అయితే సునంద ఇంటికి వచ్చి గట్టి గట్టిగా మొత్తుకుంటూ ఉంటాడు. ఇదిగో సునందమ్మ, బయటికి రామ్మ. ఈ ఇంట్లో వాళ్ళంతా పెద్ద మనుషులు అనుకున్నాను, పెద్ద మనసున్న మనుషులు అనుకున్నాను, కానీ బండరాయిలని నాకు ఇప్పుడే అర్థమైంది అని అంటూ ఉంటే ఆ పిలుపులు విని ఇంట్లో వాళ్ళంతా నిద్రలేచి వస్తూ ఉంటారు. ఇక జీవన అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. అలేఖ్య, మన ప్లాన్ డబల్ సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ సింహాద్రిగాడు పెద్ద గొడవ చేస్తాడు. దీంతో ఇక ఆనందికి ఈ ఇంట్లోకి ఎప్పటికీ ఎంట్రీ ఉండదు అని అనుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి మాట్లాడుతూ ఉంటే అందరూ అక్కడికి వస్తారు. ఇక శశికాంత్ సింహాద్రిని చూసి, సింహాద్రి ఏంటయ్యా ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటే, ఇక అవును సారు వచ్చాను, వచ్చేటట్టు చేశారు. నా బిడ్డని నా బిడ్డని ఎంతలా బాధ పెట్టారు సారు అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, చూడు సింహాద్రి, నీ కూతురు ఇవాళ ఎంత పెద్ద తప్పు చేసిందో తెలుసా? ఇన్నేళ్ళుగా కాపాడుకుంటూ వస్తున్న మా పరువు మర్యాదలని గంగపాలు చేసింది. తనకప్పచెప్పిన పానిని నిర్లక్ష్యంగా చేసింది అని అంటూ ఉంటే, ఏందమ్మా ఏంది మీరేనా నా బిడ్డ గురించి గట్ల మాట్లాడుతుర్రు? నా బిడ్డ ఎసువంటిదో, పని చేసుట్లా ఎంత నిజాయితీగా ఉంటుందో మీకు తెల్వదా అని అంటూ ఉంటే, మామయ్య గారు అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటే, వెళ్తాను బాబు, ఖచ్చితంగా వెళ్తాను, మీ అసొంటి గొప్పోల ముందు మాట్లాడలేమా అని అంటూ ఉంటే, ఇక జీవన ఏంటిది అంటే, ఆనంది మీతో అన్ని విషయాలు చెప్పి ఇక్కడికి మా ఇంటి మీదకి పంపించిందా అని అంటూ ఉంటే అందరూ ఆనందిపై కోపంగా అనుకుంటూ ఉంటారు.
ఇక పద్మమ్మ, ఇదిగో చూడమ్మా, నా బిడ్డ గురించి నీకు తెలవదా? ఎంత కోపమైనా కూడా మనసులోనే దాచుకుంటుంది, కానీ ఎప్పుడూ ఎదుటి వారిని బాధ పెట్టాలని చూడదు. అసలు నా బిడ్డ మీ ఇంట్లో లేదు, అటు నా ఇంటికి రాలేదు. నడిమిట్లా నా బిడ్డ ఎక్కడుందో, ఎంత బాధపడుతుందో అని అంటూ ఉంటే ఇక సునంద, నీ బిడ్డకి ఏమవుతుంది పద్మమ్మ? నీ బిడ్డకి ఏమీ కాదు, నీ బిడ్డ గుండెలు తీసిన బంటు అని ఆనంది గురించి చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటే పద్మమ్మకి కోపం వస్తుంది. ఏందమ్మా రాభద్రం లెక్క అలా మాట్లాడుతున్నారేంటి? మీరు ఎంతో మంచి వాళ్ళు అనుకున్నాను, కానీ ఇలా నీతి నియమం మనసు లేని వాళ్ళని బండరాలని అనుకోలేదు అని పద్మమ్మ అనగానే సునందకి కోపం వస్తుంది. ఇక కోపంగా పద్మమ్మ చెంప పగలగొడుతుంది. అది చూసిన సింహాద్రి ఒక్కసారిగా కోపంతో అక్కడే ఉన్న పూల కుండిని తీసుకొని సునంద మీదికి వస్తూ ఉంటాడు. అదంతా చూసి అక్కడి వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అప్పుడే ఆనంది ఎంట్రీ ఇస్తుంది. అక్కడ గొడవ జరుగుతూ ఉండడం చూసి ఆనంది స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే, నాయనా ఏం చేస్తున్నావు అని సింహాద్రిని ఆపుతుంది. నువ్వు అడ్డు తప్పుకో బిడ్డ, గీ సునందమ్మ గీ అలా మీ అమ్మని కొట్టింది, నీ మనసు మీద కొట్టింది, నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించింది, నేను జైలుకి పోయినా పర్వాలేదు అని సింహాద్రి కోపంగా అంటూ ఉంటే, నాయనా ఇప్పుడు నువ్వు ఆ పూలకుండి కింద పెట్టకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పగానే సింహాద్రి షాక్ అయిపోతాడు. బిడ్డ అని అంటూ ఉంటే ముందు ఆ పూలకుండి ఆడ పెట్టు నాన్న అని అంటుంది. ఇక సింహాద్రి పూలకుండిని అక్కడ పెట్టేస్తాడు. ఇక ఆనంది సునందతో, అత్తయ్య గారు మా నాయన తరపున నేను సారీ చెప్తున్నాను, క్షమించండి, మా నాయన ఆవేశంలో అలా మాట్లాడాడు అని అంటూ ఉంటే, ఏంటానంది నీ నాటకాలన్నీ అత్తయ్య గారికి తెలీదనుకుంటున్నావా? నువ్వు ఇంట్లో అత్తయ్య గారు నిన్ను ఇంట్లోకి రానివ్వరని పుట్టింటికి వెళ్ళావు. అక్కడికి వెళ్ళి ఉన్నవి లేనివి కల్పించి అత్తయ్య గారు నిన్ను ఎంత ఎన్ని మాటలు అన్నారో, ఎంతలా అవమానించారో అవన్నీ కూడా మీ నాన్నకి చెప్పి ఇలా ఇంటి మీదకి పంపించావా అని జీవన అనేసరికే ఆనందికి చాలా కోపం వస్తుంది. జీవన, ఇంకొక మాట అలా మాట్లాడావంటే నీ చెంప పగులుతుంది. నేనేంటో నీకు తెలియదా? నేను ఏసోంటి దాన్నో నీకు తెలియదా?
అని అంటూ ఉంటే ఇక సునంద, లేకపోతే ఏంటానంది, మీ నాన్నని నా ఇంటి మీదకే గొడవకి పంపిస్తావా అని అంటూ ఉంటే ఇక ఆనంది, లేదత్తయ్య గారు, మీ కోడలు ఎప్పటికీ తప్పు చేయదు అని అంటే, ఈరోజు చేసింది ఏంటి ఆనంది, ఈరోజు ఎంత పెద్ద తప్పు చేశావు, మన ఫ్యాక్టరీ మన కంపెనీ మొత్తం కూడా కొలాప్స్ అయ్యేలా చేశావు అని అంటూ ఉంటే ఈ ఆనంది, అత్తయ్య గారు తొందరలోనే ఈ సమస్యకి పరిష్కారం నేనే ఆలోచిస్తాను, అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేయించారు, అన్నీ బయటికి తీస్తాను అని అంటూ ఉంటే ఇక శశికాంత్, సరేనమ్మా అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు లోపలికి రా అని అంటాడు. అది విని ఆనంది, లేదు మామయ్య గారు, నేను ఏ తప్పు చేయలేదని మీ అందరి ముందు నిరూపించుకున్న తర్వాతే నేను ఈ ఇంట్లోకి అడుగు పెడతాను, అప్పటి వరకు నేను ఇంట్లోకి రాను అని ఆనంది అనగానే సునంద, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆనంది, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ముందు లోపలికి రా, మనమంతా ఈ సమస్యకి పరిష్కారం ఆలోచిద్దాం అని అంటే, లేదా ఆదిత్య గారు, అత్తయ్య గారు నేను తప్పు చేశానని నమ్ముతున్నారు, ఎప్పుడైతే అత్తయ్య గారు తన కోడలు ఎప్పటికీ తప్పు చేయదని నమ్ముతారో అప్పుడే ఈ ఇంట్లోకి వస్తాను, అప్పటి వరకు నాకు ఈ ఇంట్లో స్థానం లేదు, వస్తాను అని చెప్పి ఆనంది సింహాద్రి పద్మమ్మలని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇదంతా చూసి జీవన అలేఖ్య నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య, శశికాంత్, చైతన్యాలైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సింహాద్రి, ఏంది బిడ్డ, మీ అత్తగారు అన్న మాటల గురించే ఇంకా బాధపడుతున్నావా అని అంటే, లేదు నాయనా, ఇప్పుడు నేను నాకు జరిగిన అవమానం గురించి బాధపడడం లేదు, అసలు తప్పు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే ఇక పద్మమ్మ, చూడు బిడ్డ, నువ్వు తలుచుకుంటే చేయలేందంటూ ఏదీ లేదు, నీ మీద నీకు నమ్మకం లేకపోవచ్చు, మాకు నీ మీద నమ్మకం ఉంది, ఆలోచించు, అసలు తప్పు ఎలా జరిగింది, ఎవరు చేశారు, అన్నీ ఆలోచించి నీ నిజాయితీని నిరూపించుకో బిడ్డ అని పద్మమ్మ చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా ఇన్స్పైర్ అవుతుంది. ఇక అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు ఆనంది డబ్బుతో బయలుదేరిన తర్వాత అనుకోకుండా K K ఫోన్ చేశాడు.
అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఫైల్లో కానీ సిస్టంలో కానీ ఎలాంటి మిస్టేకు లేదు. అలాంటప్పుడు K K నన్ను ఎందుకు ఆఫీస్కి రమ్మని చెప్పాడు? నేను ఆఫీస్కి వచ్చినప్పుడే డబ్బు నాతో ఉన్నప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగడం ఏంటి? ఇదంతా చూస్తుంటే కావాలనే చేసినట్లు అనిపిస్తుంది. ముందు ఆ K K గారిని నాలుగు తగిలిస్తే దీనంతటికీ కారణమేంటో తెలుస్తుంది అని ఆనంది కోపంగా K K ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఆనంది వెళ్ళేసరికే K K ఇంట్లో చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. తన భార్యకి పట్టు చీరలు నగలు తెచ్చి ఇస్తాడు. అది చూసి తన భార్య చాలా సంతోషపడుతూ, ఏంటండి మీకు లాటరీ ఏమైనా తగిలిందా? ఇంత పట్టు చీరలు ఇంత బంగారం తీసుకొచ్చారేంటి అని అంటూ ఉంటే అప్పుడే ఆనంది ఎంట్రీ ఇస్తుంది. ఏముంది, నీ మొగుడు అన్యాయం అవినీతి లంచం తీసుకొని ఇలా సంపాదించి నీకు తీసుకొచ్చి పెడుతున్నాడు అని చెప్పగానే ఇక K K ఆనంది రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మేడం మీరా, రండి మేడం రండి అని మర్యాదలు చేస్తూ ఉంటాడు. నాకు నీ మర్యాదలు అక్కర్లేదు K K, నేను నిజం కోసం వచ్చాను అని అంటుంది. అది విని K K కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి ఆనంది మేడంకి నా మీద అనుమానం వచ్చిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కోపంగా, చెప్పు K K, నీతో ఎవరిదంతా చేపించారు? అనవసరంగా నన్ను ఫోన్ చేసి ఆఫీస్కి వచ్చేలా చేశావు. అక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఎలాంటి మిస్టేక్స్ లేవు. నేను మెయిల్ పెట్టే అంత పెద్ద ఇష్యూస్ కూడా ఏమీ లేవు. అలాంటప్పుడు నన్ను ఆఫీస్కి ఎందుకు వచ్చేలా చేశావు? వచ్చినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగడం ఏంటి? చెప్పు, ఎవరు నీతో ఇదంతా చేయిస్తున్నారు? ఎవరికి అమ్ముడు పోయావు అని ఆనంది అంటుంది. లేదు మేడం, నేనే తప్పు చేయలేదు అని బుకాయిస్తూ ఉంటాడు K K. ఇక ఆనందికి చాలా కోపం వచ్చి K K చెంపలు రెండు పగలగొడుతుంది. అది చూసి K K చాలా కంగారు పడుతూ ఉంటాడు. చూడు K K, నేను నిన్ను మర్యాదగా అడుగుతున్నాను, లేకపోతే నిన్ను ఎలా అడగాలో నాకు తెలుసు. కేసు పెట్టానంటే పోలీసులే నీ చేత నిజం కక్కిస్తారు అని అంటుంది. అది విని K K కంగారు పడతాడు. ఇక వెంటనే వద్దు మేడం, చెప్తాను చెప్తాను అని జీవన గురించి మొత్తం చెప్తూ ఉంటాడు. మేడం, మీరు ఏదో డబ్బు తీసుకొని బయలుదేరాక జీవన మేడం నాకు ఫోన్ చేశారు. ఎలాగైనా గంట సేపు మిమ్మల్ని ఆఫీసులో ఉండేలా చేయమని చెప్పారు. నాకు కావాల్సిన డబ్బు ఇస్తానని చెప్పారు. డబ్బు డబ్బుకి కక్కుర్తి పడి నేను ఇలా చేశాను మేడం, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే, క్షమించడమా, అన్నం పెట్టిన ఆఫీస్ని ఈరోజు నువ్వు అన్యాయంగా బలి చేసినావు. ఇందులో నేను ఎన్నో నిందలు పడ్డాను. పద, ఈ విషయం మా అత్తగారి ముందు చెప్దువు గాని అని ఆనంది K Kని ఈడ్చుకొని సునంద ఇంటికి బయలుదేరుతుంది. మరి చూద్దాం అక్కడ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.